హలో అందరికీ, ఇది వచ్చేసి సండే రోజు వీడియో అండి. నేను ఎవ్రీ సాటర్డే నైట్ ఆయిల్ పెట్టేసుకుంటా. సండేకి ఈ విధంగా జిడ్డుగా ఉంటాను అనమాట. ఈరోజు అయితే చికెన్ చేస్తున్నాము. ఎక్కువ మా బాబు కోసమే చికెన్ చేస్తాము ఇంట్లో, అంత ఎక్కువ నాన్ వెజ్ అయితే చేసుకోము. అంత పులుసులాగా అంత ఫ్రై లాగా వద్దు అన్నప్పుడు కొంచెం జ్యూసీ జ్యూసీగా ఈ విధంగా చేసుకున్నారంటే చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలైనా ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారు. మసాలా లాగా తిన్నామనే ఫీలింగ్ లేకోకుండా చాలా బాగుంటుంది కమ్మగా. బజార్ నుంచి మనం తెచ్చుకున్న చికెన్ని నీట్గా వాష్ చేసుకొని పసుపు కొంచెం ఉప్పు వేసి నీట్గా వాష్ చేసుకోవాలి 4-5 టైమ్స్ అయినా. తర్వాత ఇందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం లెమన్ జ్యూస్ వేసుకోవాలి. నేనైతే నిమ్మరసాన్ని స్టోర్ చేసి పెట్టుకుంటానండి ఈ విధంగా బాటిల్లో, ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు అనేసి. మనకు పల్లెలలో నుంచి అట్లా ఎక్కడి నుంచైనా నిమ్మకాయలు సడన్గా ఎక్కువ వచ్చాయనుకోండి, అప్పుడు అన్నీ ఎండిపోతాయి కదా, దాన్ని ఏం చేసుకోలేము. అందువల్ల నేను ఇట్లా తీసి పెట్టుకుంటాను అన్నమాట బాటిల్లో. ఆ 3-4 మంత్స్ అట్లా వస్తుంది బాగా నాకు. ఈ విధంగా బాటిల్లో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటా ఫ్రిడ్జ్లో నేను. ఈ విధంగా లెమన్ జ్యూస్ కూడా కొంచెం వేసుకొని మొత్తం అంతా ప్రతి ముక్కకి పడేలాగా అంతా మిక్స్ చేసుకోవాలి. నిజంగా అండి, చేసిన తర్వాత కూడా టేస్ట్ చాలా బాగా వచ్చింది. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది. మా బాబు కూడా చాలా ఇష్టంగా తింటాడు చికెన్ అంటే, మటన్ కంటే కూడా. మా బాబు తింటాడు కదా, అందుకనేసి మసాలా ఎక్కువ వేయకోకుండా ఇలా చేస్తూ ఉంటాను నేను ప్రతిసారి కూడా. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకున్నాను. తర్వాత ఈ గిన్నెకి గ్యాప్ లేకోకుండా మొత్తం కవర్ అయ్యేలాగా ఈ విధంగా ఒక మూతను పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, పక్కన బయటైనా పెట్టేసుకోవచ్చు. మనం ఆనియన్స్, టమోటోలు అవన్నీ కట్ చేసి రెడీ చేసుకునేంత వరకు పక్కన పెట్టుకుంటే చాలు. ఈ విధంగా వీటన్నిటిని తీసుకున్నానండి. కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఆనియను, టమోటో తీసుకున్నా. వీటన్నిటిని కట్ చేసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక గోళంలో ఆయిల్ వేసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం చెక్క, ఒక 4 లవంగాలు అయితే వేసుకుంటున్నా. మనం తీసుకున్న చికెన్ని బట్టి మన క్వాంటిటీని కూడా పెంచుకోవాలి, ఆనియన్స్ అయినా టమోటోలు అయినా ఏవైనా. తర్వాత ఆనియన్స్, కరివేపాకు రెండింటిని వేసి కొంచెం దోరగా వేపుకున్నానండి. అంత ఎక్కువ బ్రౌనిష్గా అవసరం లేదు, కొంచెం వేగితే చాలు. తర్వాత మనం పక్కన కలిపి పెట్టుకున్నాం కదా చికెన్ని, దీన్ని తీసుకొని ఒక్కొక్క పీస్ని దీంట్లో వేసుకోవాలి. ప్రతి పీసు గోళానికి తగిలేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలండి. ఇలా అన్నీ పెట్టేసుకున్న తర్వాత దానిపైన కొన్ని టమోటో ముక్కలు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, వీటన్నిటిని బాగా పైన చల్లేసుకోవాలి. చల్లుకున్న తర్వాత మూత పెట్టేసేయాలండి. లో ఫ్లేమ్లో కనీసం ఒక 10 మినిట్స్ అన్నా ఉంచేసుకోవాలి. అప్పుడు మసాలా అంతా బాగా పడుతుంది ప్రతి పీస్కి కూడా. లో ఫ్లేమ్లో పెడతాం కాబట్టి పీస్ కూడా మాడదు. నేను 11:30కి అంతా మొత్తం ఆఫ్టర్నూన్ లంచ్ అంతా ప్రిపేర్ చేశానండి. మళ్ళీ మా బాబు వచ్చి చికెన్ అడిగాడు అనేసి తీసుకొని వచ్చాము. చూడండి, గుడ్డు కర్రీ, అలాగే వైట్ రైస్, రసము అన్నీ చేసేసాను.
ఇంకా లాస్ట్లో చికెన్ తీసుకొని వస్తే ఇప్పుడు చికెన్ చేస్తూ ఉన్నా. 10 నిమిషాలకి దీన్ని అయితే ఓపెన్ చేశానండి. చూడండి మొత్తం ఇలా అయింది. ఇప్పుడు దీన్ని బాగా మొత్తం మిక్స్ చేసుకొని కొంచెం గరం మసాలా అలాగే కొంచెం చికెన్ మసాలా రెండింటిని వేసుకోవాలి. తర్వాత మనం మసాలా కలిపి పెట్టుకున్నాం కదా ఒక బౌల్లో, ఆ బౌల్లో అయితే మొత్తం గ్రేవీ ఉంటుంది కదా, ఆ గ్రేవీలోనే కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. తర్వాత దీన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మూత పెట్టేసుకోవాలి. బాగా వాటర్ అంతా పోయి ఉన్న గ్రేవీ కూడా మందంగా జ్యూసీ జ్యూసీగా అవుతుంది. అప్పటి వరకు ఉంచేసుకోవాలి. నార్మల్గా ఇంట్లో లేడీస్ పెద్దగా తినకపోయినా కూడా లావ్ అవుతూ ఉంటారు కదా, ఎందుకు అంటే ఇందుకేనండి. చేస్తా చేస్తానే తినేస్తూ ఉంటాము. టేస్ట్ చూడడం కోసం ఉప్పు సరిపోయిందా, కారం సరిపోయిందా అలానే తింటూ ఉంటాము. స్నాక్స్ అయితే ఇంకా అసలు చెప్పబడలేదు, పకోడీ అలాంటివి అయితే కూడా. ఇది ఉడికే టైంలోనే ఆనియన్స్, లెమన్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అన్నంలోకి నంచుకోవడానికి. ఒక 5 మినిట్స్కి ఓపెన్ చేస్తే ఇలా ఉంది. మళ్ళీ మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ అయితే ఉంచానండి. మనం ఎప్పుడైనా లో ఫ్లేమ్లో పెట్టడం వల్ల ముక్క బాగా ఉడుకుతుంది అనమాట. చూడండి 10 నిమిషాలకైతే ఇలా ఉంది. గ్రేవీ అంతా బాగా చిక్కబడింది. ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి ఈ లాస్ట్ మినిట్లో. ఇంకా ఏమైనా తక్కువ అలా అనిపిస్తే వేసుకోవచ్చు, ఎక్కువ అయితే ఇబ్బంది కానీ తక్కువ అయితే ఏం ప్రాబ్లం లేదు. అన్నీ చెక్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ అయితే ఉంచాను. ఇంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా అయిపోయింది. జ్యూసీ జ్యూసీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మనం దీనిలో అన్నంలోకైనా తినచ్చు, చపాతీలోకైనా దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్నామంటే కొంచెం ఎక్కువ చికెన్ తిన్నా కూడా హెవీగా కనపడదనమాట. పీస్ కూడా చెక్ చేశాను, బాగా ఉడికింది లోపల వరకు కూడా. నార్మల్గా చికెన్ కొంతమంది చేస్తే పైన మాత్రమే కొంచెం జ్యూసీ జ్యూసీగా అనిపిస్తుంది, లోపలికి పోయేసరికి కొంచెం పచ్చి స్మెల్ అట్లా వస్తూ ఉంటుంది కదా, అట్లా అస్సలు ఉండదండి. లోపల వరకు కూడా ఒకే టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నా, కానీ టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి కదా, అందుకనేసి కొంచెం అన్నం పెట్టుకుని కొంచెం కర్రీ అయితే వేసుకున్నా. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుండిందండి. జస్ట్ కొంచెం గ్రేవీతోనే మనకి అన్నం అంతా తినేసేయచ్చు, చాలా బాగుండింది. వీడియో కూడా నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్లో అయితే చాలా స్నాక్స్ వీడియోస్, అలాగే ఎన్నో ఫుడ్ వీడియోస్, అలాగే రీయూజ్ ఐడియాస్ వీడియోస్ చాలా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.